అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మంత్రులకు వార్నింగ్ ఇచ్చిండట. కాంగ్రెస్ పార్టీ మంత్రులపైన సీరియస్ అయిందనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మొన్న క్యాబినెట్ మీటింగ్ నడిచింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో ప్రభుత్వ అధికారులను బయటికి పొమ్మని చెప్పి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులను, ముఖ్యంగా సీనియర్ లీడర్లు ఎవరైతున్నారో సీనియర్ లీడర్ల పైన కూడా రేవంత్ రెడ్డి కోప్పడ్డాడట. సీరియస్ అయ్యేటటువంటి కార్యక్రమం చేసిండట. నన్ను డమ్మీ సీఎం అనుకుంటుర్రా, నన్ను డమ్మీ చేస్తురు మీరు, నన్ను చిన్న చూపు చూస్తురు మీరు, నన్ను జూనియర్ అంటుర్రు కొంతమంది, మీ దృష్టిలో జూనియర్ అంటే ఏంది, సీనియర్ అంటే ఏంది, నన్ను ముఖ్యమంత్రి లెక్క కూడా చూస్తలేరు, అసలు మీరు ఏమనుకుంటుర్రు, ఇంకోసారి మీరు ఏదైనా తేడా చేస్తే అవసరం అనుకుంటే తీసి పడేసే అంత కూడా నా దగ్గర ఉంది అనేటటువంటి తరహాలో రేవంత్ రెడ్డి మాట్లాడిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే దీంట్లో మనం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, రేవంత్ రెడ్డి ఒక న్యూస్ ఛానల్లో కథనాలు వేపిస్తున్నాడు, ఒక పేపర్లో వార్త రాపించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి రియాలిటీ తెలంగాణ సమాజానికి తెలుసు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఏం అభివృద్ధి జరిగింది, ఏమేం జరిగింది, రేవంత్ రెడ్డి ఎట్లా మాట్లాడేది, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎట్లుందనేది సమాజానికి మొత్తం అర్థమైపోయింది. రేవంత్ అన్నకు పాజిటివ్గా రాసేటటువంటి వ్యక్తులు కూడా లేరు. ఎవరైనా పాజిటివ్ రాస్తే V6 వెలుగు పేపర్ రాస్తారు, ఎందుకంటే వివేక్ వెంకటస్వామికి సంబంధించినటువంటి పేపర్ కాబట్టి, ఛానల్ కూడా వాళ్ళదే కాబట్టి వాళ్ళు ఏమైనా రాయొచ్చు. కానీ రేవంత్ రెడ్డికి పాజిటివ్గా మాట్లాడేటటువంటి ఛానల్స్ చాలా తక్కువ ఉన్నాయి. రేవంత్ అన్న మాత్రం ఒక ఛానల్లో వేయించుకున్నాడట. ఆ ఛానల్ ఏదో కాదు, ABN Andhra Jyothi, RK అని చెప్పుంటాడు, మీకు తెలుసు కదా, రాధాకృష్ణ. రాధాకృష్ణకి సంబంధించినటువంటి వీకెండ్ వార్త వచ్చింది. ఆ వీకెండ్ వార్తలో రేవంత్ రెడ్డి అసలు సూపరు డూపరు, రేవంత్ రెడ్డి పెద్ద మనిషి, ఈ మంత్రుల వల్లనే ప్రభుత్వం డ్యామేజ్ అవుతుంది, మంత్రుల వల్లనే ప్రభుత్వం ఆగమైపోతుంది అనేటటువంటి తరహాలో ABN ఛానల్లో వార్త వచ్చింది. దాదాపు 19 నిమిషాలు వాళ్ళు వార్త రాసేటటువంటి కార్యక్రమం చేసిర్రు, I mean చెప్పేటటువంటి కార్యక్రమం చేసిర్రు వీడియోలో. దాంట్లో ఏం చెప్తారు అంటే, రేవంత్ రెడ్డి మంత్రులను తిట్టిండు, రేవంత్ రెడ్డి మంత్రుల పైన మస్తు కోప్పడ్డాడు, ఒక్కొక్క మంత్రి పేరు తీసి మరి రేవంత్ రెడ్డి గట్టిగానే వేసుకున్నాడు, మంత్రుల పైన ఎట్లా కోప్పడ్డాడు అంటే కట్టలు తెంచుకునేటటువంటి విధంగా ఉగ్ర రూపం దాల్చిండట రేవంత్ రెడ్డి. మీరు ఏమనుకుంటుర్రు, నన్ను డమ్మీ సీఎం అనుకుంటుర్రా, నన్ను డమ్మీ చేసి పడేస్తుర్రు, మీ కథ ఏంది, మీ లెక్కేంది, అవసరం అనుకుంటే తీసి పడేస్తా, నేను కష్టపడ్డా ఈ పార్టీ కోసం, నా వల్లనే ప్రభుత్వం ఏర్పడ్డది, నేను లేకపోతే ప్రభుత్వమే లేదు, నేనే పెద్ద అనేటటువంటి తరహాలో రేవంత్ రెడ్డి మాట్లాడిండట.
మంత్రులకు వార్నింగ్ ఇచ్చిండు అని చెప్పి వాళ్ళు చెప్తున్న మాట. తర్వాత ప్రభుత్వం డ్యామేజ్ కావడానికి కారణమే మంత్రులు అనేటటువంటి తరహాలో వాళ్ళు వార్త రాసేటటువంటి కార్యక్రమం చేసిరు ఏబిఎన్లో. రాధాకృష్ణకు సంబంధించినటువంటి వీకెండ్ వార్త. రాధాకృష్ణ రాయంది ఏం తెలుసా? రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తే ప్రభుత్వం పడిపోతుంది, రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ హైకమాండ్ కనుక తీసేస్తే ప్రభుత్వం కూలిపోతుంది, ఇవి రెండు మాత్రమే రాయాలి, మిగతాదంతా రాసిండు. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్ ఇండికేషన్స్ ఇస్తున్నాడు. ఏమని? కాంగ్రెస్ పార్టీ మంత్రులకే వార్నింగ్ ఇచ్చినా ఎమ్మెల్యేలు ఎంత, ఎమ్మెల్యేలు లెక్కెంత, ఒకవేళ నా పైన తిరుగుబాటు చేసిండు అనుకో తీసి పడేస్తా. ఇంకా దాంట్లో వార్తలో 19 నిమిషాల డెప్త్ వార్తలో మంత్రుల పైన కోప్పడమే కాకుండానట సీనియర్ అంటే ఏంది, జూనియర్ అంటే ఏందని అడిగిండట. ఉత్తమ్ కుమార్ రెడ్డి పైన సీరియస్ అయిందట, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పైన సీరియస్ అయిందట. కొంతమంది మంత్రులతో నేను డిస్కస్ చేసిన, అంటే వాళ్ళ దగ్గర ఉండేటటువంటి వ్యక్తులతో కూడా నేను మాట్లాడినా, ఇద్దరు ముగ్గురు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మమ్మల్ని తిట్టుడేంది, ఆయన మమ్మల్ని తిట్టుడేంది, మాకంటే జూనియర్ ఆయన, ఆయన తిడితే మేము పడాలనా, ఆయన ఇష్టానుసారంగా మాట్లాడితే మేము పడాలనా, ఆయనకేదో లక్కీలో ముఖ్యమంత్రి అయిండు, ఆయన ఎట్లా చెప్తే అట్లా వినాలనా, మేము వినం, మాకు అవసరం లేదు అంటారు కొంతమంది మంత్రులు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అక్కడిక్కడ స్టేట్మెంట్ ఇచ్చిండట, నేను ఎందుకు వినాలని చెప్పి. రేవంత్ రెడ్డి మాత్రం తనను తాను ముఖ్యమంత్రి అని చెప్పి చెప్పుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అనో రేవంత్ రెడ్డి మా నాయకుడు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎవ్వరు చూస్తలేరు. ఒక్క ఎమ్మెల్యే అయినా, ఒక్క మంత్రి అయినా, ఒక్క ఎమ్మెల్సీ అయినా, ఒక్క ఎంపీ అయినా రేవంత్ రెడ్డి మా లీడరు, రేవంత్ రెడ్డి మా సీఎం అని చెప్పి ఎవ్వరు చూస్తలేరు. రేవంత్ రెడ్డిని పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. ఆఖరికి రేవంత్ అని ఆయన బాధ ఆయన చెప్పుకుంటున్నాడు, నేను ముఖ్యమంత్రిని, నాకు ఇంత పవర్ ఉంది, మిమ్మల్ని తీసి పడేస్తా, మీరేమనుకుంటుర్రు? ఇండైరెక్ట్ మంత్రులకు వార్నింగ్. ఈ మంత్రులకు వార్నింగ్ అనే వార్త వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంటంటే, నేను ఎమ్మెల్యేలకు కూడా వార్నింగ్ చేయగలుగుతా, నేను ఇప్పుడు మంత్రులకు ఇంత వార్నింగ్ ఇచ్చిన అంటే నా వెనకాల హైకమాండ్ సపోర్ట్ ఫుల్ ఉన్నది, హైకమాండ్ నాకు చెప్తేనే నేను మంత్రులకు వార్నింగ్ ఇచ్చిన అనేటటువంటి వార్తలో కవరింగ్ ఇది. అంటే ఇప్పుడు మంత్రులు అనుకోవాలి, ఎమ్మెల్యేలు అనుకోవాలి. ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఉంటారు కదా, వాళ్ళు అనుకోవాలన్నట్టు, రేవంత్ రెడ్డి మంత్రులకే వార్నింగ్ ఇచ్చినట, రేవంత్ రెడ్డి మంత్రులను మొత్తం కడిగి పాడేసిండట, మనం ఎంత అని ఇప్పుడు ఎమ్మెల్యేలు అనుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేస్తున్నారు, కొంతమంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి విమర్శిస్తున్నారు, తిడుతుర్రు. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్న డిఫైన్ చేసుకోవాలంటే ఏం చేయలేకపోతుండు కదా. ఇప్పటిదాకా నేను సీనియర్ జర్నలిస్ట్ కార్తికన్నతో మాట్లాడినా, ఒక వీడియో కూడా ఉంటుంది. కార్తికన్న వర్షన్ ఏంటంటే, రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తే, రేవంత్ రెడ్డిని తీసేస్తే ప్రభుత్వం కూలిపోతుంది. అది కార్తికన్నకు సంబంధించినటువంటి వర్షన్. నేను కొంతమంది లీడర్లతో మాట్లాడినప్పుడు ఆయన తీసేయడం వలన, ఆయన రాజీనామా చేయడం వలన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమీ కాదంటున్నారు. అది కొంతమంది లీడర్ల వర్షన్. ఎందుకంటే రేవంత్ రెడ్డి లేకంటే ముందు నుండే కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీలో పీసీసీగా పనిచేసేటటువంటి లీడర్లు ఉన్నారు. ఏదో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన చరిష్మా కొంత పనిచేసింది, ఆ తర్వాత అధికారంలోకి వచ్చింది పార్టీ అనేది కొంతమంది లీడర్లు చెప్తున్నటువంటి మాట. రేవంత్ రెడ్డి మాత్రం ఇండైరెక్ట్ ఇండికేషన్స్, ఇక నేను మంత్రులకే వార్నింగ్ ఇచ్చిన, మీరెంత, మీరు నాతో పెట్టుకుంటారా, నేనంటే ఏమనుకుంటుర్రు, నేను ముఖ్యమంత్రిని, నన్ను ముఖ్యమంత్రి లెక్క చూస్తలేరు. ఢిల్లీలో కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు రేవంత్ రెడ్డి పైన కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ గురించి కూడా మాట్లాడిండట.
మంత్రులకు సంబంధించినటువంటి పంచాయతీ నడుస్తున్నాయి. Ponguleti Srinivasa Reddy versus Konda Surekha, Adluri Laxman versus Ponnam Prabhakar, Seethakka versus Konda Surekha, Revanth Reddy versus Sridhar Babu, Revanth Reddy versus Ponnam Prabhakar, ఇట్లా పంచాయతీలు నడుస్తున్నాయి. ఈ పంచాయతీలను ఉద్దేశించి కూడా రేవంత్ రెడ్డి మాట్లాడిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ వార్త అంతా ఏడికెళ్ళి వచ్చింది తెలుసా? ఏబిఎన్ రాధాకృష్ణకి సంబంధించినటువంటి ఆ న్యూస్ ఛానల్కి వెళ్ళి వచ్చినటువంటి వార్త. ఇంకో గమ్మత్తు ముచ్చట ఏంటంటే, మొత్తం ఈ ఏబిఎన్ ఛానల్ పోయి క్యాబినెట్లో చూసినట్టు, క్యాబినెట్లో విన్నట్టు, ఏదో సీసీ కెమెరాలో రికార్డు పెట్టినట్టు, ఆడియో మొత్తం వీళ్ళకి తెలిసినట్టు పూసగుచ్చేటటువంటి విధంగా చెప్తున్నారు. క్వశ్చన్ మార్క్ కూడా లేవిగా, మొత్తం ఆన్సర్లే. రేవంత్ రెడ్డి ఇట్లా అన్నాడు, తలొంటి పోసిండు, రేవంత్ రెడ్డి తిట్టిండు, విమర్శించిండు, ఘాటు వ్యాఖ్యలు చేసిండు, మంత్రులపైన కోప్పడ్డాడు. ఇవన్నీ ఏం లేదు. ఈ వార్త వెనకాల సారాంశం ఏంటంటే రేవంత్ రెడ్డి గొప్ప లీడరు, రేవంత్ రెడ్డి తెలంగాణకు కీలకమైనటువంటి నేత, రేవంత్ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ లేదు, ప్రభుత్వం లేదు అని చెప్పుకోవడానికి ఈ వార్త. ఇక రేవంత్ అన్న రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. అసలు రేవంత్ అన్న బాధ ఏంటంటే, కేసీఆర్ కంటే నేను గ్రేటు, Chandrababu కంటే నేను గ్రేటు, రోశయ్య కంటే గ్రేటు, కిరణ్ కుమార్ రెడ్డి కంటే గ్రేటు, అందరు ముఖ్యమంత్రుల కంటే నేనే గ్రేట్ అని చెప్పి నిరూపించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. అందుకే సెక్రటేరియట్ పేరు మార్చిండు, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చిండు, తెలుగు తల్లి ఫ్లైఓవర్ని మార్చిండు. ఇవన్నీ పేర్లు ఎందుకు మారుతున్నాడు? వీళ్ళ పేర్లు ఉండొద్దు, నేను గ్రేట్ సీఎం అని చెప్పుకోవడానికి. కానీ అసలు సీఎం అని చెప్పి ఎవరు అనుకుంటలేరు బయట. కాంగ్రెస్ పార్టీ లీడర్లే, సొంత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులే. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్న ఇది అంత ఇండికేషన్స్ లీడర్లకు, మనం రేవంత్ అన్న ఎదిరియొద్దు, రేవంత్ అన్న పైన మనం సీరియస్ కావద్దు, రేవంత్ అన్న చాలా కీలకమైనటువంటి లీడర్, హైకమాండ్ నుండి బాగా సపోర్ట్ ఉంది, అందుకే రేవంత్ అన్న ఇట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పుకోవడానికి ఈ వార్త, అంతకుమించి ఏం లేదు. ఈ మధ్యకాలంలో ఏబిఎన్లో మొత్తం ఒక పెద్ద చర్చ రేవంత్ రెడ్డి గురించి. ఆర్కే రాస్తున్నటువంటి వార్తలు వీకెండ్ వార్తలలో మొత్తం రేవంత్ రెడ్డి కవర్ అవుతున్నాడు. ఎందుకంటే అక్కడ Chandrababu నాయుడు గారికి చెప్పాలి, ఇక్కడ రేవంత్ రెడ్డికి చెప్పాలి కదా. సో వాళ్ళకి సంబంధించినటువంటి వార్తలే కాబట్టి గిట్లనే ఉంటాయి అన్నట్టు. మొత్తం ఇదే పని ఆర్కేకి సంబంధించినటువంటి వార్తలో. ఆయన వీకెండ్ వార్త గిట్లనే రాస్తాడు, కొత్త పలుకులు అంటాడు, చిలక పలుకులు అంటాడు, ఆయన రాసే వార్తలు గిట్లున్నాయి. కాబట్టి ఒక్కొక్క వర్షన్ ఒక్కొక్క రకంగా ఉంది. తర్వాత దీంట్లో రేవంత్ రెడ్డి ఇంకో మాట చెప్పిండట కదా, అంటే నన్ను తిడితే మీరు ఎందుకు స్పందిస్తలేరు? రేవంత్ రెడ్డి చెప్తుండట, నన్ను తిడితే మీరు ఎందుకు స్పందిస్తలేరు? ఎప్పుడు స్పందిస్తారు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి దగ్గరికి ఫైళ్లు తీసుకుపోయినప్పుడు రేవంత్ అన్న సంతకాలు పెడతారు చూడు, గప్పుడు ఎమ్మెల్యేలు స్పందిస్తారు. కాంగ్రెస్ పార్టీ మంత్రులు రేవంత్ రెడ్డి దగ్గర ఫైళ్లు తీసుకుపోయి దీని మీద సంతకం పెట్టమంటే పట్టించుకుంటలేడట, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇస్తలేడట, మంత్రులతో మాట్లాడతలేడట, కలుస్తలేడట. మరి ఎందుకు సపోర్ట్ చేస్తారు వాళ్ళు? అసలు ఎంత ఘోరం అంటే రేవంత్ రెడ్డి ఇప్పటి నుండి పంచాయతీ కాదు, మీనాక్షి నటరాజన్ చాలాసార్లు చెప్పిరట, హైకమాండ్ కూడా చాలాసార్లు చెప్పిర్రు.
రేవంత్ రెడ్డిని ఏమన్నా అంటే మీరు పట్టించుకోండి అని చెప్పి పట్టించుకుంటలేరు. రేవంత్ అన్న బాధ కూడా అదే. అరే నేను ఒక ముఖ్యమంత్రిని, నన్ను బీఆర్ఎస్ పార్టీలు బీజేపీ పార్టీలు విమర్శిస్తే ఎవడు డేక్తలేడు, ఎవడు పట్టించుకుంటలేడు అనేది ఆయన బాధ. అదే కేటీఆర్నో హరీష్ రావునో కేసీఆర్నో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లను ఎవరైనా కాంగ్రెస్లో బీజేపీలో ఒక మాట అంటే మొత్తం బ్యాచ్ బ్యాచ్ అంతా ప్రెస్ మీట్ పెడతారు. అదే బీజేపీలో రామచంద్రనో లేకపోతే బండి సంజయ్నో ఎవరినన్నా బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏదన్నా మీటింగ్ పెట్టి తిట్టిరనుకో, బీజేపీ మొత్తం పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెడతారు, మా నాయకుడినే తిడతారా అని చెప్పి. కానీ రేవంత్ అన్నను తిట్టినా కూడా పట్టించుకునేటోళ్ళు లేరు, గాంధీ భవన్కు పోయేటోళ్ళు లేరు. ఆఖరికి రేవంత్ అన్న ఎవరైనా తిడితే రేవంత్ అన్నే డిఫైన్ చేసుకునేటటువంటి పరిస్థితి ప్రెస్ మీట్ పెట్టి. అది రేవంత్ అన్నకు సంబంధించిన బాధ. ఇవన్నీ బాధలు రేవంత్ అన్న ఎట్లా బయట పెట్టుకోవాలని అర్థం కాక వార్త, అది కూడా రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి పేపర్లో వార్త. రాధాకృష్ణ రాస్తున్న డైరెక్ట్, ఏ గిట్ల జరిగింది అట్లా జరిగింది అని చెప్పి ఆయన దాంట్లోనే కదా ఫస్ట్ వచ్చింది. ఆయన దాంట్లో వచ్చిన తర్వాత చాలామంది మాట్లాడుకున్నారు క్యాబినెట్లో ఏమైంది ఏందనేది. మొత్తం కెమెరాలు పెట్టినట్టు ఆడియోలో విన్నట్టు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. 19 నిమిషాలు కథనం చేశారు. ఆ తర్వాత పేపర్లలో కూడా వార్త రాపించుకున్నారు. దీని వెనకాల పెద్ద షాడో కుట్ర ఏంటంటే, నాకు హైకమాండ్ సపోర్ట్ ఉంది అంటే జనాలు తర్వాత కాంగ్రెస్ పార్టీ లీడర్లు అనుకోవాలి, అబ్బా రేవంత్ అన్నకు హైకమాండ్ సపోర్ట్ ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి మంత్రులను తిడుతున్నాడు, రేవంత్ రెడ్డి మంత్రులనే తిట్టిండంటే ఎమ్మెల్యే లెక్క కాదు, ఇప్పుడు మనం రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అనుకోవాలి, రేవంత్ రెడ్డి సీఎం తెలంగాణకు అని చెప్పి చాలామంది అనుకోవాలి. ఇక దానికి రకరకాలుగా వీళ్ళు సోపు రాసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో.